Ap cabinet భేటీ దాదాపు రెండు గంటల పాటు సాగింది. ఈ క్యాబినెట్ భేటీలో కూడా సూపర్ సిక్స్కి సంబంధించి పెద్దగా చర్చ జరగలేదు. చిన్న చిన్న పథకాలకు సంబంధించి మాత్రమే చర్చ జరిపారు. కానీ నిరుద్యోగ భృతి కావచ్చు, ప్రతి మహిళకు పదిహేను వందలు కావచ్చు, గ్యాస్ సిలిండర్లు ఫ్రీ కావచ్చు, యాభై ఏళ్ళకే పింఛను కావచ్చు, ammavadi పైన కూడా గత కొద్ది రోజులుగా వివాదం నడుస్తోంది. ammavadi పైన కూడా ఈ క్యాబినెట్లో చర్చ జరిగినట్టు చెప్పడం లేదు. వీటన్నిటిపైన ఎక్కడా కూడా చర్చ అయితే పెద్దగా జరగలేదు. కేవలం చిన్న చిన్న అంశాలపైనే చర్చ జరిగింది. దాదాపు రెండు గంటల పాటు చర్చ జరిగింది. లోటు బడ్జెట్ ఉందన్న విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకొని పనిచేయాలని మంత్రులకు చంద్రబాబు నాయుడు క్లాస్ తీసుకున్నారు. పౌర సరఫరాల శాఖ రెండు వేల కోట్ల రూపాయల అప్పు తీసుకునేందుకు గాను ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చింది. దాంతోపాటు పౌర సరఫరాల శాఖ రెండు వేల కోట్ల రూపాయల అప్పుకు, దాంతోపాటు వ్యవసాయ సహకార కార్పొరేషన్ మరో మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు అప్పు తీసుకునేందుకు గాను Ap cabinate ఆమోదం తెలిపింది. దీంతో రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేస్తామని చెప్తున్నారు ఈ మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలతో. సో మొత్తం ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయల అప్పుకు సంబంధించి ప్రభుత్వం ఈరోజు కేబినెట్ మీటింగ్లో గ్యారంటీ ఇచ్చేందుకు సిద్ధపడింది. ఈ నెల ఇరవై రెండు నుంచి అసెంబ్లీ సమావేశాలు మూడు రోజుల పాటు నిర్వహించాలని కూడా నిర్ణయించారు. ఆగస్టు పదిహేను నుంచి అన్నా క్యాంటీన్లను ప్రారంభించాలని కూడా క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై క్యాంటీన్లు తెరవాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా తెరిచే అన్నా క్యాంటీన్లలో కొన్ని చోట్ల Dokka seethamma cantene కూడా ఏర్పాటు చేయాలని గతంలో పవన్ కళ్యాణ్ డిమాండ్ చేశారు డిప్యూటీ సీఎం హోదాలో. మరి ఆగస్టు పదిహేను నుండి ప్రారంభించే ఈ అన్నా క్యాంటీన్లలో జనసేన కోటాలో Dokka సీతమ్మ క్యాంటీన్లు ఎన్ని ఉంటాయి అన్నది చూడాలి. బస్సు ప్రయాణం పైన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఉదయం రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఒక ట్వీట్ చేశారు. ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు సర్వీస్ ఉంటుందని. కానీ ఆ వెంటనే ఒక గంట సేపటికైనా ఆ ట్వీట్ను తొలగించేశారు. ఈ అంశం పైన కూడా చంద్రబాబు నాయుడు క్లాస్ తీసుకున్నట్టు చెప్తున్నారు. పక్క శాఖల్లోనికి ఇతర మంత్రులు వేలు పెట్టద్దండి అని. బస్సు ప్రయాణానికి సంబంధించి, ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఇప్పట్లో నిర్ణయం తీసుకునే పరిస్థితులు కనిపించలేదు. దశల వారీగా ఒక్కో నిర్ణయాన్ని అమలు చేద్దామని క్యాబినెట్లో చంద్రబాబు నాయుడు చెప్పినట్టు చెప్తూ ఉన్నారు. తొలుత ఇసుక, ఆ తర్వాత అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేద్దాం, ఆ తర్వాత ఉచిత బస్సు సర్వీసుల గురించి ఆలోచన చేద్దాం. ఇప్పటికే ఇతర రాష్ట్రాల్లో మహిళలకు ఉచిత బస్సు సర్వీ సర్వీస్ పైన అధ్యయనం చేశారు. దానిపైన చర్చించి త్వరలో నిర్ణయం తీసుకుందామంటూ చెప్పారు. అనగాని సత్యప్రసాద్ అయితే ఉదయం ట్వీట్ చేశారు, ఆ తర్వాత తీసేశారు దాని మీద. దాంతోపాటు పార్టీ కార్యాలయంలో రోజు కనీసం ఇద్దరు మంత్రులు కార్యకర్తలకి నాయకులకి అందుబాటులో ఉండాలని చంద్రబాబు నాయుడు ఇదివరకు చెప్పారు. కానీ ఏ మంత్రి కూడా దాన్ని పెద్దగా లెక్క చేయకపోవడం పైన కూడా చంద్రబాబు నాయుడు కేబినెట్ సమావేశం తర్వాత అసహనం వ్యక్తం చేసినట్టు చెప్తున్నారు. తప్పనిసరిగా మంత్రులు పార్టీ కేంద్ర కార్యాలయంలో ఉండాలి, అందుబాటులో ఉండాలి అని ఆయన ఆదేశించినట్టుగా చెప్తూ ఉన్నారు.
క్యాబినెట్ ముగిసిన తర్వాత కొందరు మంత్రులకు చంద్రబాబు నాయుడు క్లాస్ కూడా తీసుకున్నారు. మరీ ముఖ్యంగా నెల్లూరు మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, అదేవిధంగా నారాయణ పైన, బీదా రవిచంద్ర వీళ్ళిద్దరి పైన ఫిర్యాదు చేశారు మాజీ ఎమ్మెల్సీ. తనను వీళ్ళు పక్కన పెడుతున్నారు. ఇటీవల ఆనం రామనారాయణ రెడ్డి నిర్వహించిన సమీక్షా సమావేశానికి కూడా నన్ను ఆహ్వానించలేదు అంటే ఇదివరకే చంద్రబాబు నాయుడుకి ఆయన ఫిర్యాదు చేశారు. తన అన్న బీదా మస్తాన్రావు వైసీపీలో చేరినప్పటికీ కూడా నేను పార్టీలోనే ఉండి టికెట్ కూడా తీసుకోకుండా అందరి గెలుపు కోసం ప్రయత్నాలు చేశాను, కృషి చేశాను. కానీ ఇప్పుడు సమీక్షా సమావేశాలకి నన్ను మంత్రి ఆహ్వానించడం లేదని ఇదివరకే చంద్రబాబు నాయుడు ఫిర్యాదు చేశారు. ఆనం రామనారాయణ రెడ్డి కాంగ్రెస్ కల్చర్ని తెలుగుదేశం పార్టీలోనికి తీసుకొస్తున్నారంటూ కూడా రవిచంద్ర ఫిర్యాదు చేశారు. దీనిపైన కూడా చంద్రబాబు నాయుడు అసహనం వ్యక్తం చేశారు. నెల రోజులకే ఇలా కంప్లైంట్లు రావడం ఏంటి అని ఆనం రామనారాయణ రెడ్డికి నారాయణకు క్లాస్ పీకారు. ఎట్టి పరిస్థితుల్లోనూ బీదా రవిచంద్రను పక్కన పెట్టకూడదు, ఆయన్ని కలుపుకొని మీరు వెళ్ళాలి అంటూ కూడా స్పష్టమైన ఆదేశాలు ఆనం రామనారాయణ రెడ్డికి మంత్రి నారాయణకు ఇచ్చారు. సో ఓవరాల్గా అయితే క్యాబినెట్లో అసలైన వాగ్దానాలు supersix లో తెలుగుదేశం పార్టీకి గేమ్ చేంజర్గా పనిచేసిన ammavadi కావచ్చు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లి దీవెన కావచ్చు, ఒక్కో మహిళకు పదిహేను వందల రూపాయలు కావచ్చు, గ్యాస్ సిలిండర్లు కావచ్చు, రైతులకు సంబంధించి ఇరవై వేల రూపాయలు రైతు భరోసా కింద అది కావచ్చు. వీటిపైన అయితే పెద్దగా ప్రభుత్వం చర్చించలేదు, ఈరోజు క్యాబినెట్లో చర్చించలేదనే తెలుస్తోంది. సో ఒక్కొక్కటి దశల వారీగా ముందుకెళ్తామంటున్నారు, చిన్న చిన్నవి తీసుకుంటూ ఉన్నారు. Anna cantene దానికేం పెద్దగా భారీగా డబ్బులు ఖర్చు అయ్యేది కూడా కాదు. ఇసుక అంటున్నారు, అది కూడా ప్రభుత్వం ఏమి డబ్బులు ఖర్చు పెట్టే వ్యవహారం కూడా కాదు. ఈ ముగిసిన తర్వాత బస్సు సర్వీస్ గురించి ఆలోచిద్దామంటున్నారు. మరి మహిళలకు ఉచిత బస్సు సర్వీస్ అన్నది ఎప్పటి నుండి అమల్లోనికి తెస్తారు అన్నది అయితే చూడాలి. ఆగస్టు పదిహేను నుంచే ఉదయం అనగాని సత్యప్రసాద్ ట్వీట్ పెట్టారు. ఆ తర్వాత కొద్దిసేపటికే దాన్ని తీసేశారు.